హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఏం లేదు, ఈరోజు అయితే మీకు ఒక గుడ్ ప్రోడక్ట్ అనేది నేనైతే యూట్యూబ్లో చూపిస్తున్నాను అనమాట. మేము షేప్ షాప్ అని ఒక యాప్ అయితే అది ఉంది, పబ్లిక్ యాప్ అనమాట, అందరికీ తెలిసినదే. మేము దీంట్లో జాయిన్ అయ్యి దాదాపు సిక్స్ మంత్ అయిందండి. సిక్స్ మంత్లో మేము కొన్న ప్రోడక్ట్ ఏందనేది నేను ఇప్పుడు రివీల్ చేస్తాను. చాలా రోజుల నుంచి చూపించాలనుకుంటున్నాను కానీ వీడియో చేయలేదు. నాకైతే ఇప్పుడు టైం కుదిరింది, వీడియో తీస్తున్నాను. మేము వచ్చేసి దీంట్లో అయితే మనకి product same Meesho, Flipkart, Amazon, Myntra ఇట్లా ఎలా యాప్స్ ఉందో ఇది షేప్ షాప్ అని ఒక యాప్ అనమాట. నిజంగా ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రోడక్ట్ వచ్చేసి ప్రెషర్ కుక్కర్లా మనకి బిర్యానీ పాట్లా ఉంటుందన్నమాట. దీంట్లో వచ్చేసి మనం పప్పు చేసుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు, ఏవైనా చేసుకోవచ్చు. పార్ట్స్ అయితే చాలా మందం ఉన్నాయన్నమాట, చాలా చాలా మందంగా ఉందన్నమాట.
మాత్రమే అంత బరువు ఉన్నాయి.
ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను కదా, ఇక్కడ ఒకడు ఓపెన్ చేపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి నాకు మొత్తం ఫోర్టీన్ థౌజండ్ పడిందండి.
అవును రెడీ, నీ పాత మూడు సెట్లు లేవా డ్రెస్సులు?
అక్షరాల పద్నాలుగు వేలు, అక్షరాల పద్నాలుగు వేలు పడ్డదనమాట.
అవి ఆడున్నాయి?
ఇది కావాలంటే మీరు ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట, ఈ పార్ట్ ఎంత ఉందని. ఇక్కడ మేము దీంట్లో జాయిన్ అయిన తర్వాత మేము బెస్ట్ అంటే మనకి ఏవైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, బట్టలతో సహా, ఇంట్లో హోమ్ ప్రోడక్ట్తో సహా. మేమైతే ఇది ఇంకా pressure-cooker కావాలని చెప్పి దీన్ని తీసుకున్నామన్నమాట. చాలా చాలా అంటే చాలా వెయిట్ ఉందండి. వాళ్ళైతే ఒకటి కింది కేసు కూడా చూపించారు మాకి. మేము అక్కడికి వెళ్ళామన్నమాట షాప్ దగ్గరికి. అంటే షాప్ అంటే మీరు యాప్లో బుక్ చేశారంటున్నారు, షాప్ అంటున్నారని కాదండి, మనకు అనంతపూర్లో అయితే ఒకటి ఉందన్నమాట దీనికి సంబంధించింది. అక్కడికి వెళ్ళామన్నమాట. నిజంగా చాలా క్వాలిటీ వైజ్ అయితే చాలా మందంగా ఉందండి. మీకు వీడియోలో చిన్నగా కనిపించవచ్చు ఈ కుక్కర్ అనమాట. రియల్గా అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. ఒకటి ఫోర్ లీటరు, ఒకటి సిక్స్ లీటరు. లిడ్ కూడా ఇచ్చారు మనకి, ఇక్కడ కనిపిస్తుంది కదా. దీనికి దీనికి సేమ్ ఒకటే సెట్ అవుతుందండి, నేను చెక్ చేశాను. నిజంగా క్వాలిటీ వైజ్ అయితే సూపర్ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి సిక్స్ లీటర్స్ అండి. మీకు వీడియోలో చిన్నగా కనిపిస్తుంది. వామ్మో, మందం అయితే చాలా మందం ఉందండి. ఇలా పట్టుకొని చూసాను కదా, వెయిట్ చాలా వెయిట్ ఉందన్నమాట. మనం దీంట్లో బిర్యానీ చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, రైస్ చేసుకోవచ్చు, ఆల్మోస్ట్ అన్నీ మన pressure-cooker లాగానేనండి. చాలా మందంగా ఉందన్నమాట. ఇది ఒక యాప్ అండి, పబ్లిక్ అన్నమాట, పబ్లిక్ ప్లాట్ఫాము. మేము దీంట్లో జాయిన్ అయ్యాం కాబట్టి దాంట్లో ఒక ఒక ప్రోడక్ట్ తీసుకుంటే ఎలా ఉంటుందనేది నేను జస్ట్ రివీల్ చేశాను అనమాట. మీరు పర్చేస్ చేయమని అయితే నేను చెప్పను. మీరు పర్చేస్ చేయాలనుకున్నా మీకు ఈ ప్రోడక్ట్ రాదండి, ఎందుకంటే మీరు దాంట్లో జాయిన్ అవ్వాలి. జాయిన్ అవుతే ఎలా ఉంటుంది ఏమనేది మీరు అడిగితే నేను చెప్తానన్నమాట. నిజంగా అయితే ఇది చాలా మందం ఉందండి. నాకు తెలిసి పప్పు కొద్ది బిర్యానీ పాటుగా సూపర్ ఉంటుందన్నమాట. మేము జాయిన్ అయిన తర్వాత తీసుకున్న ఫస్ట్ ప్రోడక్ట్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.